Hello all, welcome back to my channel raayalaseema ammayi Official. First of all అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఈ raayalaseema ammayi మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. నిన్ననే కొంచెం బెటర్ అండి, కొంచెం బెటర్గా ఉండే హెల్త్. ఈరోజు ఇంకా హెల్త్ అయితే చాలా అప్సెట్ అయిపోయిందనమాట. full fever వచ్చేసింది, ఇంకా గొంతంతా రాసింది. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకు గొంతంతా నొప్పి వచ్చేస్తూ ఉందన్నమాట. ఈరోజు మార్నింగ్ టిఫిన్ కూడా ఏం చేయలేదు, బయట నుంచే తెచ్చుకొని తిన్నాము. అంటే చేసే ఓపిక కూడా లేదనమాట. టిఫిన్ తినేసి తర్వాత మా హస్బెండ్ ట్యాబ్లెట్స్ తెమ్మంటే ఏవో ఇవి డ్రాప్స్ అయితే తెచ్చాడనమాట. ఒక గ్లాస్ వాటర్లో టూ డ్రాప్స్ వేసుకొని తాగాలంట. ఇది యాంటీబయోటిక్ అని చెప్పి తెచ్చాడు. కానీ అస్సలు ఒక్క చుక్క అట్లా నోట్లోకి పోతేనే వామిటింగ్ వచ్చేస్తుంది. నాకు విపరీతమైన స్మెల్ ఉందన్నమాట. అది అస్సలు తాగలేకపోయినా నేనైతే. దీని బదులు అసలు ట్యాబ్లెట్స్ తెచ్చినా అయిపోతుండేనేమో. అవైతే తాగడము కక్కడము, ఫస్ట్ ఒకసారి తాగి వామిటింగ్ అయితే చేసుకున్నా. సరే ఫస్ట్ టైం తాగా కదా, సో అలా ఉందేమో అని చెప్పేసి మళ్ళీ ఇంకో గ్లాస్ తాగితే అప్పుడు కూడా వామిటింగ్ అయింది. ఇంకా నేను తాగలేదు. తర్వాత టీ అయితే తాగేసినాను. ఇంకా తర్వాత మిషన్ కుట్టడం అయితే స్టార్ట్ చేసిన. ఇంత హెల్త్ బాగాలేనప్పుడు కూడా మిషన్ కుట్టాలా అని అనుకోవద్దు, అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే తొలి ఏకాదశి ఫెస్టివల్ ఉంది కదా, ఆ ఫెస్టివల్ కోసం అని చెప్పేసి నేను బట్టలు స్టిచ్ చేయడానికి తీసుకున్నాను. ఇప్పుడు నాకు హెల్త్ బాగాలేదని నేను ఇవన్నీ నిలబెట్టలేను అనమాట. వాళ్ళకి నేను ఇస్తానని చెప్పినాక కంపల్సరీగా నేనైతే వాళ్ళకి ఇచ్చేసేయాలి. బట్టలు స్టిచ్ చేయడానికి తీసుకునేటప్పుడే ఈరోజు ఇవి కుట్టాలి, ఈరోజు ఇవి కుట్టాలని చెప్పేసి ఒక ప్లానింగ్ ఉంటుంది. ఈరోజు ఇన్ని కంపల్సరీగా కుట్టేసేయాలి, పలానా రోజు కల్లా ఇవన్నీ కంప్లీట్ చేసేయాలని చెప్పేసి ఒక ప్లానింగ్ అయితే పెట్టుకుంటా. దాని ప్రకారమే అన్నీ స్టిచ్ చేసుకుంటా పోతానన్నమాట. ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసిన తర్వాత ఇంకా లంచ్ టైం అవుతుంది. పాపకి బాక్స్ పంపించాలి. మార్నింగ్ కూడా టిఫిన్ బయట నుంచే తీసుకొచ్చి పెట్టేసామన్నమాట. వాళ్ళు అంత ఇష్టంగా తినలేదు, అందుకని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేస్తున్నా. ఈరోజు లంచ్కి వచ్చేసి అన్నం పప్పు చేశాను అనమాట. ఇంకేం చేయలేదు, ఇంకా ఓపిక లేదు చేయడానికి కూడా. తర్వాత ఇంకా కొన్ని వడియాలు అయితే వేపేసి పాపకి బాక్స్కి అన్నం పప్పు పెట్టి కొన్ని వడియాలు అయితే పెట్టేసి పంపించేసిన బాక్స్. తర్వాత ఇంకా ఇంకో బ్లౌజ్ స్టిచ్ చేయడం అయితే స్టార్ట్ చేసేసిన. ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బ్లౌజులు స్టిచ్ చేయడానికే సరిపోయిందనమాట. ఈరోజు మొత్తం నేను ఒక ఫోర్ బ్లౌజులు అయితే స్టిచ్ చేసేది ఉంది. ఈరోజైతే ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేయలేదన్నమాట. ఏం తిన్నా ఏం తాగినా వామిటింగ్ అవుతూనే ఉంది. అందుకే ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేయలేదు. ఇంకా బ్లౌజులు స్టిచ్ చేసుకుంటా ఉన్నా ఈవినింగ్ వరకు. ఈవినింగ్ అంతా ఫోర్ బ్లౌజులు అయితే కంప్లీట్ చేసేసినాను. అసలు కుడతానా లేదా అనుకున్నా, కానీ పట్టుబట్టి కుట్టేసినాను. ఫైనల్లీ బ్లౌజులు అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి అన్నమాట. ఇంతటితో అయిపోదు, మళ్ళీ ఇవన్నీ హేమింగ్ చేసుకోవాలి, నెక్స్ట్ డే ఏం కుట్టాలని చెప్పేసి కటింగ్ చేసుకోవాలి, మళ్ళీ వంట చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవాలి. ఇదో పెద్ద పని అయిపోయింది నాకు. సరే సర్లేండి, వీడియో నచ్చిందా మరి? నచ్చితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye bye.